దళితులపై దాడి చేసిన kakinada రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని బహుజన సమాజ్ పార్టీ kakinada జిల్లా అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. దళితులపై దాడి చేసిన kakinada రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గవర్నర్లకి బహుజన సమాజ్ పార్టీ తరపున లేఖలు రాయడం జరిగిందని బహుజన సమాజ్ పార్టీ kakinada జిల్లా అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. kakinada ఎమ్మెల్యే నానాజీ, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని kakinada జిల్లా collector ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతియుతంగా నిరసన తెలుపుతున్న వారిపై police అధికారులు లా అండ్ ఆర్డర్ పేరుతో నిరసన తెలియజేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ ఉపాధ్యక్షులు బందెల గౌతమ్, బీఎస్పీ నాయకులను అరెస్ట్ చేయడం దారుణమన్నారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు రాజ్యాంగం కల్పించిందన్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలపై తక్షణమే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ సుబ్బరపు అప్పారావు, బీఎస్పీ జిల్లా జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాజు, ప్రత్తిపాటి బుల్లిరాజు, సాధనాల రాజు, అపురూప్, విష్ణుకుమార్, తాతాజీ, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఉద్యమ జయభీములు. నా పేరు మాత సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ kakinada జిల్లా అధ్యక్షుడిని. మిత్రులారా, ఈరోజు collector గారిని, ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎందుకనగా మొన్న మదనపల్లిలో, అన్నమయ్య జిల్లా మదనపల్లిలో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ గారు మరియు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి నిరసన తెలియజేస్తున్నారు. ఇక్కడ kakinada లో పంతం నానాజీ గారు, ఉండిలో రఘురామ కృష్ణరాజు గారు అట్రాసిటీకి పాల్పడ్డారు. ఇక్కడేమో దళిత డాక్టర్పై బూతులు తిట్టి కొట్టిన నానాజీ గారి మీద, అక్కడ ఫ్లెక్స్ చింపిన అంబేద్కర్ ఫ్లెక్స్ చింపిన రఘురామ కృష్ణరాజు మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని నిరసన తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే అట్రాసిటీకి పాల్పడ్డ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం లేదు. కానీ ఎవరైతే నిరసన తెలియజేస్తున్నారో వారి గొంతు నొక్కేయడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ గారిని, అతనితో పాటు 20 మంది అనుచరుల్ని బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కొంతమందిపై ఎఫ్ఐఆర్ వేయడం జరుగుతుంది. మేమేం అడుగుతున్నామంటే, ఈ ప్రజాస్వామ్య రాష్ట్రంలో, ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు ఉంది మాకు, మాకు స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నాయి, నిరసన తెలియజేసే హక్కు మాకు రాజ్యాంగం కల్పించింది. మీకు చేతనైతే తప్పు చేసిన వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, అట్రాసిటీ ఫైల్ చేయండి. అంతేగాని వాళ్ళపై కేసులు పెట్టే ధైర్యం లేదు. కానీ ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళపై మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తూ ఉన్నారు. ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే, kakinada నియోజకవర్గం ఎమ్మెల్యేలపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అదేవిధంగా మదనపల్లిలో నిరసన తెలియజేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ నాయకులపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, దాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా దీనికి మూల కారణం వహించిన, బాధ్యత వహించిన డిఎస్పి కొండయ్య నాయుడు ఎవరైతే ఉన్నారో దీనికి పూర్తి బాధ్యత వహించింది ఆయనే. అతన్ని సస్పెండ్ చేసి అక్కడ police అధికారులపై చర్యలు తీసుకోవాలని collector గారి ద్వారా గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, డీజీపీ గారికి కూడా లెటర్లు పంపించడం జరిగింది. అదేవిధంగా ఎస్పీ గారి ద్వారా కూడా లెటర్లు ఫార్వర్డ్ చేయడం జరిగింది. దీనిపై స్పందించి ఇప్పటికైనా సరే ఆ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకుని మా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలపై వేసిన ఎఫ్ఐఆర్ని ఎత్తివేయాలని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన శాఖ మొదలవుతుంది, ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుతాయని తెలియజేస్తూ ఉన్నాం. దపదపాలుగా ఉద్యమాన్ని స్పీడ్గా తీసుకెళ్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ kakinada జిల్లా కమిటీ మరియు నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలు రావటం జరిగింది. collector గారిని, ఎస్పీ గారిని కలిసాము. వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. జై భీమ్, జై.